హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఈ యొక్క కంకణాన్ని ధారణ చేశాము. అన్ని విధాలుగా రక్షగా ఉండాలి అని చెప్పేసి నేను అడ్డమైంది రాలే, అది తీసుకోవాలి, ఒకటొకటి తీసుకుని సరిపోతుంది. బాసింగ ధారణ బాధ చప్పు చేయాల. ఓం నయం ముహూర్త సూర్యాదీనాం నమః. దండం పెట్టుకోండి అందరూ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. బృహద్వదే రాజ్యం ధారయతాం ధ్రువో. వాసింగ దేవతాభ్యో నమాధ్యాయ వాసింగధారణ మహోదయ నమః. ఓం ఆవాహుస్థాపయామి. అందరూ చూసి దండం పెట్టుకోండమ్మా. యజ్ఞోపవేదం పరమో పవిత్రో ప్రజాపతేర్యస్తాయం పురస్త యజ్ఞోపవేదధారణ ముహూర్తస్య ముహూర్తోస్త పక్కకు పెట్టేసి, పక్కకు పెట్టి ముందర పెట్టేసుకొని బాగా చెప్తే నేను సహస్రామ్నేయం పురుషాయ శాశ్వత సహస్రకోటిగదారిణే నమః. ఓం నమోస్తనంతాయ సహస్రాయ మూర్తయే తత్పురుషస్య విశ్వధామాసమాన మగ్రే వేదాః వేదం పురుష మహంతో ఆదిత్యవర్ణం.
చర్లపల్లి గ్రామానికి మన దేవస్థానం కళ్యాణోత్సవానికి సుమ భక్తి ఛానల్ వచ్చినందుకు మార్కొండ దేవస్థానానికి వచ్చిన సంతోషం. ఇది గత యాభై ఏళ్ళ నుంచి ఈ కళ్యాణోత్సవం జరుగుతున్నది. పురోహితుడైనా ఎవరైనా మా పద్మశాలి, మొత్తం మా పద్మశాలి మొత్తము దాదాపు ఒక వెయ్యి జనాభా దాకా ఉంది మా చర్లపల్లిలో. ఈ ఛానల్ ఇక్కడి నుంచి ఈ కళ్యాణం ఎవ్రీ ఇయర్ ఈ విధంగా కళ్యాణోత్సవము భక్త మార్కండేయ స్వామి టెంపుల్, భక్త మార్కండేయ కళ్యాణ శివపార్వతి శివ శివరాత్రి వెళ్ళిన తర్వాత శివపార్వతి kalyanam చేస్తాం మేము. ఈ విధంగా మా ఛానల్కి వచ్చినందుకు ధన్యవాదాలు.
మన చర్లపల్లి గ్రామంలో గల శ్రీ భక్త మార్కండేయ స్వామి దేవస్థానంలో ప్రతి శివరాత్రి మహా సందర్భంగా శివరాత్రి జాగరణ మహా నవరాత్రి లెక్కన బాగా బ్రహ్మోత్సవాలు చేస్తాము. ఇక్కడ మా పద్మశాలి సమాజము చాలా తోడ్పాటును అందించి అన్ని వేళ సహాయ సహకారాలు అందించి మా ఈ ఆలయాన్ని దినదారు చేసుకుంటున్నాము. ఇందులో భాగంగా మొదటి రోజు శివరాత్రి జాగరణ, ఆ సందర్భంగా లింగోద్భవ కాలంలో అభిషేక పూజలు, ఉదయము గణపతి పూజ, హోమము, తర్వాత శివపార్వతుల కళ్యాణము, తదనంతరం భక్తుల సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం కూడా మేము దిగ్విజయంగా చేసుకుంటున్నాము. రేపు ఉదయము ప్రభతోటి అగ్ని అగ్నిగుండ ప్రవేశం జరుగుతుంది. ఇందులో భక్తులు చాలామంది పాల్గొంటారు. ఇది అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇలాగే జరగాలని ఆ భగవంతుని మేము ప్రార్థిస్తున్నాం.
ఈ యొక్క కళ్యాణ కార్యక్రమము చెరిపల్లి గ్రా చర్లపల్లి గ్రామంలో అత్యంత వైభవంగా వైభవోపేతంగా స్వాముల వారి యొక్క కళ్యాణ కార్యక్రమాన్ని విజయవంతంగా ఈ చర్లపల్లి గ్రామ వాస్తవ్యులు బ్రహ్మాండంగా అందరూ ఒకరికి ఒకరు పూనుకొని అందరూ ఒకటిగా అయ్యి స్వామివారి యొక్క కళ్యాణ కార్యక్రమాన్ని విజయవంతంగా ఈ చర్లపల్లి గ్రామంలో యొక్క కళ్యాణాన్ని ఆనంద తిలకంగా ఆ యొక్క కళ్యాణాన్ని విజయవంతంగా కార్యక్రమాన్ని విజయవంతంగా చేశారు. ఈ కార్యక్రమానికి మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అతి అత్యధిక సంఖ్యలో చర్లపల్లి గ్రామాల వాస్తవ్యులు ప్రతి ఒక్కరితో సహా ఈ యొక్క కళ్యాణ కార్యక్రమానికి అందరూ వచ్చి ఈ యొక్క కళ్యాణ కార్యక్రమాన్ని చూశారు. కావున ఈ యొక్క గ్రామానికి చర్లపల్లి గ్రామంలో ఇంత వైభవోపేతంగా కళ్యాణ కార్యక్రమం ఇంత మంచిగా జరుగుతుందని నేను ఎల్ల ఎన్నడూ అనుకోలేదు. అనుకోని విధంగా ఈ చర్లపల్లి గ్రామంలో ఈ యొక్క కళ్యాణ కార్యక్రమం మంచిగా విజయవంతంగా జరిగింది. వీరి యొక్క చర్లపల్లి గ్రామ వాస్తవ్యులకి స్వామి పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఓం నమః శివాయ.